Hi friends, welcome to our channel A1 used cars. నా పేరు వచ్చేసి ఇద్రోస్. నేనుండే లొకేషన్ ఆంధ్రప్రదేశ్, నంద్యాల డిస్టిక్, బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ స్టాండ్ ట్యాంగ్లైన్లో అయితే మా ఇల్లు. నా నెంబర్ 9550238766 నా నెంబరు. కింద టైటిల్లో కూడా నా నెంబర్ ఉంటుందండి. నేను వచ్చేసి ఇప్పుడు ప్రయాణం ఢిల్లీలో అవుతున్నానండి. ఢిల్లీ నుంచి ఏ కార్ కావాలో నాకు ఫోన్ చేయొచ్చు. చిన్న కార్ నుంచి పెద్ద కార్ వరకు ఏ కార్ కావాలో ఫోన్ చేయొచ్చండి. మంచి మంచి వెహికల్స్, తక్కువ ధర వెహికల్స్ తెప్పిస్తాను. నేను వచ్చేసి ఇప్పుడు ప్రయాణం ఢిల్లీలో అవుతున్నానండి. ఈ రోజు మీ ముందుకు ఒక మంచి వెహికల్ తీసుకురావడం జరిగిందండి. మారుతి సుజుకి S Cross Zeta variant అండి. 2018 ఐదో నెల బండి, ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం 53,000 తిరిగిందండి. ఒరిజినల్ 54,000 తిరిగింది. ఒరిజినల్ రీడింగ్ అండి. ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు వెహికల్. ఎవ్రీ 1 కిలోమీటర్ రికార్డ్ అయితే అవైలబుల్ ఉంది వెహికల్ది. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, ఫ్రంట్ బానెట్ నుంచి వెనకాల డిక్కీ వరకు కూడా ఏ పీస్ కూడా రిప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. ఈ వెహికల్ యొక్క టైర్స్ చూసుకున్నట్లయితే 60 to 70% tyre position అవుతుందండి. ఇంజన్ అయితే ఎక్సలెంట్ కండిషన్లో అవుతుంది వెహికల్ది. మీకు మొత్తం ఒకసారి vehicle bumper to bumper vehicle చూపిస్తాను, చూడండి. చూసిన తర్వాత ఈ వెహికల్ యొక్క ప్రైస్ అనేది చెప్తాను. మీరైతే ఫస్ట్ ఒకసారి వెహికల్ అయితే చూడండి. చూసుకోవచ్చండి. ఈ వెహికల్ యొక్క టోటల్ ఇంజన్ పొజిషన్. ఇది చూసుకునేది రైట్ సైడ్ ఉండే అప్రాన్ అండి. ఇది చూసుకున్నది లెఫ్ట్ సైడ్ ఉండే అప్రాన్ అండి. ఈ అప్రాన్ కూడా డ్యామేజ్ అయితే కాదు. కంపెనీ పేస్టింగ్ సహా అదే విధంగా అవుతుంది. ఫ్రంట్ సెక్షన్ మొత్తం ఒరిజినల్గా అయితే ఉందండి వెహికల్, చూసుకోవచ్చు. హెడ్ లైట్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే లేదండి. హెడ్ లైట్ కూడా ఒరిజినల్గా అయితే ఉన్నాయి. హెడ్ లైట్ మీద స్టిక్కర్స్ కూడా అదే విధంగా ఉన్నాయండి వెహికల్. ఏబిఎస్ బ్రేక్ అవుతుంది. టైమింగ్ చైన్ చూసుకుంటే కంపెనీ టైమింగ్ చైన్ ఉంది. టైమింగ్ చైన్ కూడా ఇంతవరకు చేంజ్ అయితే కాలేదు. ఇంజన్లో ఎటువంటి ఆయిల్ లీకేజెస్ కానీ, ఆయిల్ చెమ్మలు కానీ ఎటువంటివి అయితే ఏం లేవండి. టోటల్ జెన్యున్గా అవుతుంది బండి. బానెట్ ఇది కూడా చూసుకోవచ్చండి. బానెట్కి ఇంతవరకు స్పానర్ అయితే పెట్టలేదు. బానెట్ ఒక సీల్ కూడా కంపెనీ ఒక బానెట్ సీల్ అవుతుందండి. ఏది కూడా రిప్లేస్మెంట్ అయితే కాలేదు. Genuine vehicle, non accidental vehicle అండి. ఈ టోటల్ వెహికల్ ఒక ఫ్రంట్ లుక్ అండి ఇది. చూసుకోవచ్చు మీరు. టోటల్ వెహికల్ ఒక ఫ్రంట్ లుక్ ఇది. సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చు అండి. వెహికల్ ఒక రైట్ సైడ్ వ్యూ చూసుకోవచ్చు మీరు. వెహికల్ ఒక రైట్ సైడ్ వ్యూ చూసుకుంటే ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ కండిషన్లో అవుతుందండి. డైమండ్ కట్ అలాయ్స్ అయితే వస్తాయి వెహికల్కి, చూసుకోవచ్చు. డైమండ్ కట్ అలాయ్ వీల్స్ అయితే వస్తాయండి. టైర్ పొజిషన్ చూసుకోవచ్చు. టైర్ పొజిషన్ చూసుకుంటే 60 to 70% tyre position అవుతుందండి. అలాయ్ వీల్స్ కూడా చాలా నీట్గా అవుతున్నాయి. ఎటువంటి డ్యామేజ్ అయితే లేవండి అలాయ్ వీల్స్ కూడా. వెహికల్కి కీలెస్ ఎంట్రీ అయితే ఉంటుంది. స్మార్ట్ సెన్సార్కి 2 కూడా అవైలబుల్గా అవుతున్నాయండి. బండి యొక్క ఇంజిన్ నెంబర్, చాసిస్ నెంబర్ కూడా చూపిస్తున్నానండి. మీరు కావాలంటే షోరూమ్ ట్రాక్ అనేది చెక్ చేసుకోవచ్చు. ఆల్ ఓవర్ ఇండియాలో ఎక్కడైనా కూడా షోరూమ్ ట్రాక్ అనేది చెక్ చేసుకోవచ్చు అండి. డోర్ల లైనింగ్ కూడా చెక్ చేసుకోవచ్చు. డోర్ల లైనింగ్ కూడా ఒరిజినల్గా అయితే ఉందండి. ఏది కూడా రిప్లేస్మెంట్ అయితే కాలేదు. డోర్ లైనింగ్ కూడా ఒరిజినల్గా అయితే ఉంది. నాలుగు విండోస్ పవర్ విండోస్ వస్తాయండి. ఆటో ఫోర్ విండో సిస్టమ్ అయితే ఉంటుంది వెహికల్కి. ఎలక్ట్రికల్ మిర్రర్ అడ్జస్ట్మెంట్ సిస్టమ్ ఉంటుంది. సీట్ కవర్లు కూడా company fitted bucket seat covers అవుతున్నాయండి. లెదర్ సీట్ కవర్స్ అవుతున్నాయి. పుష్ స్టార్ట్ బటన్ అయితే అవైలబుల్ ఉందండి. పుష్ స్టార్ట్ బటన్ అయితే అవైలబుల్ ఉంది. బటన్ ప్రెస్ చేస్తే వెహికల్ అయితే స్టార్ట్ అయిపోతుంది. సింగిల్ సెల్ఫ్ అయితే వెహికల్ అయితే స్టార్ట్ అవుతుందండి. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ అయితే ఉందండి, చూసుకోవచ్చు మీరు. దీనిలో నావిగేషన్ చిప్ కూడా ఉందండి, చూపిస్తాను.
నావిగేషన్ చిప్ కూడా ఉందండి. నావిగేషన్ చిప్ అయితే లోపల తీసి పెట్టినారు వాళ్ళు. నావిగేషన్ చిప్ కూడా ఉంది వెహికల్కి, చూసుకోవచ్చు మీరు. కంపెనీ ఫిటెడ్ ఆండ్రాయిడ్ సిస్టమ్ అయితే ఉంది. వెహికల్ కంపెనీ సిస్టమ్ ఉంది. రివర్స్ కెమెరా కూడా ఫుల్ వర్కింగ్లో అయితే ఉందండి. ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంది. గేర్ సిస్టమ్ చూసుకుంటే మాన్యువల్ గేర్స్ అయితే ఉన్నాయండి. స్టీరింగ్ కంట్రోల్స్ అన్ని అవైలబుల్ ఉన్నాయి. క్రూజ్ కంట్రోల్ ఉంటుంది. వాయిస్ కమాండింగ్ కూడా ఉంటుంది. సేఫ్టీ పరంగా చూస్తుంటే 2 ఇయర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి. డ్రైవర్ సైడ్ ఒకటి, కో డ్రైవర్ సైడ్ ఒకటి, 2 ఇయర్ బ్యాగ్స్ అయితే ఉంటాయండి వెహికల్కి. రీడింగ్ చూసుకున్నట్లయితే 54,469 తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. సీట్ కవర్ కూడా చాలా నీట్గా అయితే ఉన్నాయండి. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. డ్రైవర్ సైడ్ సీట్ కవర్ కూడా కొద్దిగా డ్యామేజ్ అవుతుంది. మిగిలిన సీట్ కవర్ కూడా చాలా నీట్గా అయితే ఉన్నాయి. ఎలక్ట్రికల్ అడ్జస్ట్మెంట్ సిస్టమ్ అయితే ఉంటుందండి. ఆటో ఫుల్ మిరర్స్ ఉంటాయి. లోపల బటన్ ప్రెస్ చేస్తే మిరర్స్ అనేది ఫోల్డ్ అయిపోతాయి, క్లోజ్ అయిపోతాయి. బటన్ ప్రెస్ చేస్తే మిరర్స్ అనేది ఓపెన్ అయిపోతాయి. వెహికల్ ఒక బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చూసుకోవచ్చండి. వెహికల్ ఒక బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చాలా నీట్గా అవుతుందండి. ఎటువంటి డ్యామేజ్ లేదు వెహికల్ బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా. బ్యాక్ సైడ్ డోర్ లైనింగ్ కూడా చూసుకోవచ్చండి. బ్యాక్ సైడ్ డోర్ లైనింగ్ కూడా ఒరిజినల్గా అవుతుంది. బ్యాక్ సైడ్ టైర్ పొజిషన్ కూడా చూసుకోవచ్చు. బ్యాక్ సైడ్ టైర్ పొజిషన్ కూడా ఒరిజినల్గా అవుతుంది. వెహికల్ ఒక బ్యాక్ సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చండి. వెహికల్ ఒక బ్యాక్ సైడ్ లుక్ చూసుకోండి, చాలా ఎక్సలెంట్ కండిషన్ అవుతుంది. మారుతి సుజుకి S Cross Zeta variant, second top end ఇది. బాడీ యొక్క లైనింగ్ కానీ బాడీ యొక్క పంచింగ్ కానీ ఏది కూడా డ్యామేజ్ అయితే కాలేదండి. చూసుకోవచ్చు మీరు. కంపెనీ స్టిక్కర్స్ అవి కూడా అదే విధంగా ఉన్నాయి. మొత్తం ఒరిజినల్గా అవుతుందండి బండి. స్టెప్నీ టైర్ చూసుకుంటే ఒక 30% వరకు స్టెప్నీ టైర్ అవుతుందండి. డిక్కీలో కూడా ఎటువంటి రస్టింగ్ కానీ పేస్టింగ్ కానీ ఎటువంటివి అయితే ఏం లేవు. డిక్కీ కూడా మొత్తం ఒరిజినల్గా అయితే ఉంటుంది. టోటల్ వెహికల్ ఒక లెఫ్ట్ సైడ్ వ్యూ కూడా చూసుకోవచ్చండి. టోటల్ వెహికల్ ఒక లెఫ్ట్ సైడ్ వ్యూ కూడా ఎక్సలెంట్ కండిషన్లో అవుతుంది. వెహికల్ చాలా నీట్గా అయితే మెయింటైన్ చేస్తున్నారండి వెహికల్, చూసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, మీరు వెహికల్ మొత్తం అయితే చూసారు కదా. మరొకసారి వెహికల్ డీటెయిల్స్ అయితే చెప్తాను మీకు. మారుతి సుజుకి S Cross Zeta variant అండి. 2018 5వ నెల బండి, ఫస్ట్ ఓనర్ వెహికల్. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం 54,000 తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, ఫ్రంట్ బానెట్ నుంచి వెనకాల డిక్కీ వరకు కూడా ఏ పీస్ కూడా రిప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. ఈ వెహికల్ యొక్క టైర్స్ చూసుకుంటే 60 to 70% tyre position అవుతుందండి. ఇంజన్ అయితే ఎక్సలెంట్ కండిషన్ అవుతుంది. ఇంజన్ ఎటువంటి ఆయిల్ లీకేజెస్ కానీ ఆయిల్ చమ్మలు కానీ అటువంటి అయితే ఏం లేవండి. టైమింగ్ చైన్ కూడా కంపెనీ టైమింగ్ చైన్ ఉంది. అప్రాన్స్, పిల్లర్స్ ఏ వెహికల్ డ్యామేజ్ కాదు. Original vehicle, non accidental vehicle.
ఈ వెహికల్ యొక్క ఫీచర్ చూసుకున్నట్లయితే నాలుగు విండోస్ పవర్ విండోస్ వస్తాయి. Power steering, central locking system ఉంటుంది. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంటుంది. ఇన్బిల్ట్ రివర్స్ కెమెరా కూడా ఉంటుంది. నావిగేషన్ చిప్ అయితే తీసి లోపల పెట్టినారు. నావిగేషన్ చిప్ కూడా వీడియోలో అయితే చూపించినాను నేను. వెహికల్కి స్టీరింగ్ కంట్రోల్స్ అన్ని అవైలబుల్ ఉన్నాయండి. క్రూజ్ కంట్రోల్ ఉంది, వాయిస్ కమాండింగ్ ఉంది వెహికల్కి. సేఫ్టీ పరంగా చూసుకున్నట్లయితే టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయండి. ఆటో మాన్యువల్ గేర్ సిస్టమ్ అయితే ఉంది. ఈ వెహికల్ వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అయితే ఉందండి. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఈ వెహికల్ ప్రైస్ ఢిల్లీలోనే వాళ్ళు 6,20,000 చెప్తున్నారండి. మరొకసారి చెప్తున్నాను, 6,20,000 చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదండి. ఇందులో కొద్దిగా అయితే బార్గెనింగ్ అవుతుంది. మీకు ఎవరికైనా ఈ వెహికల్ మీద ఇంట్రెస్ట్ ఉంటే కింద రైట్లో నా నెంబర్ ఉంటుంది. నా నెంబర్ ఫోన్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి వెహికల్స్, తక్కువ ధర వెహికల్స్ మీ ముందుగా తీసుకొస్తుంటాను. Thanks for watching. Bye.